హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో కొల్హాపూర్ మహాలక్ష్మి శక్తిపీఠం గురించి తెలియచేస్తున్నాము. మహాలక్ష్మి భిదాదేవి కరవీర పురాస్థిత పురుషార్థ ప్రధామాత సంపూర్ణామృతవర్షిణి అష్టాదశ శక్తిపీఠముల ఆవిర్భావ కథనం సవివరంగా ఇదే సైటునందు విశదీకరించబడింది. పవిత్ర కొల్హాపూర్ నందు సతీదేవి కనులు పడిన ప్రదేశం అష్టాదశ శక్తిపీఠములలో ఏడవ శక్తిపీఠం అయిన మహాలక్ష్మి శక్తిపీఠమని పురాణములు తెలుపుచున్నవి. మహారాష్ట్ర నందు వాయువ్య దిక్కున దక్షణ పశ్చిమ భాగమున కొల్హాపూర్ పట్టణము ఉన్నది. కొల్హాపూర్ను దక్షిణకాశీ లేదా వారణాసి అని అంటారు. కొల్హాపూర్ పంచగంగానది ఒడ్డున ఉన్న పట్టణం. ఈ పట్టణం సమీపంలో బ్రహ్మపురినందు జరిపిన త్రవ్వకాలలో రోమన్ కాలమునాటి పురాతన పట్టణం ఉన్నట్లుగా వెల్లడి అయింది. రజోగుణ సంపన్నురాలైన ఆదిపరాశక్తి అంబాబాయి గా కొల్హాపూర్ నందు కొలువైయుందని ప్రతీతి. కొల్హాపూర్వాసులు ఈ అమ్మవారిని భవానీమాతగాను కరవీరవాసినిగాను కొలుస్తారు. అంబాబాయిగా పిలువపడు మహాలక్ష్మిని దర్శనానికి ప్రతి సంవత్సరం లక్షలమంది భక్తులు ఈ దేవాలయం సందర్శించి దీవెనలను కోరుకుంటారు. మహాలక్ష్మి దేవాలయం కారణంగా కొల్హాపూర్ భారతదేశంలోని ఒక ప్రసిద్ధ ఆధ్యాత్మిక కేంద్రంగా భావించబడుతున్నది. ఆలయాన్ని యాదవ వంశీయులు ఎనిమిదో శతాబ్దంలో మరింతందంగా తీర్చిదిద్దారు. బంగారు సొగసులు అందిస్తూ సూర్యకిరణాలు సంవత్సరమునందు ప్రత్యేక రోజులలో దేవతా విగ్రహాన్ని తాకే విధంగా ఆలయం నిర్మించబడింది. నవరాత్రి వంటి పండుగల సమయంలో స్థానికులు, భారతదేశం అంతటా ఉన్న భక్తులు అంబాదేవి దర్శనం కోసం కొల్హాపూర్ తండోపతండాలుగా వస్తారు. రాతిపీఠం మీద మూడు అడుగుల ఎత్తుగల నల్లరాతిపై మహాలక్ష్మి నలభై కిలోగ్రాముల వజ్రాలతో తయారైన కిరీటంతో కొలువై ఉంటుంది. ఆలయంలోని గోడపై శ్రీయంత్రం చెక్కబడి ఉంది. దేవత యొక్క వాహనం మరియు రాతితో చేయబడిన సింహం ప్రతిమ వెనుక భాగంలో ఉంటుంది. కిరీటంపై విష్ణువు తల్పమైన శేషనాగు యొక్క చిత్రం ఉంటుంది. నాలుగు చేతులలో కుడివైపు క్రింది చేతిలో మాలుంగ, సిట్రస్ జాతి ఫలం, ఎడమవైపు కింది చేతిలో పాత్ర ఉంటుంది. హిందూ దేవతా చిత్రాలలో ముఖం ఉత్తరవైపు లేదా తూర్పు వైపు చూసే విధంగా ఉంటుంది. ఈ దేవతా విగ్రహం పశ్చిమవైపు చూసే విధంగా ఉంటుంది. చిన్న తెరిచి ఉన్న కిటికీ పశ్చిమవైపు గోడకు ఉంటుంది. ఆలయ పరిసరాల్లో నవగ్రహాల, సూర్యుని, మహిషాసుర మర్ధని, విఠల్, రక్మై, శివుడు, విష్ణువు, తుల్జాభవాని మరియు ఇతర విగ్రహాలు ఉంటాయి. వీటిలో కొన్ని విగ్రహాలు తొమ్మిది వందలు సంవత్సరముల పురాతన విగ్రహాలు, కొన్ని కొత్తగా ప్రతిష్ఠించినవి. ఆలయం వద్ద మణికర్ణికాకుండం అనుకులను ఉంది. కొలనుగట్టుపై ఈశ్వరుని విగ్రహముంది. సూర్యకిరణాలు కిటికీ ద్వారా ప్రతి సంవత్సరం ముప్పై ఒకటి జనవరి మరియు తొమ్మిది నవంబరు నుండి మూడు రోజుల పాటు విగ్రహంపై పడతాయి. రథ సప్తమికి మూడు రోజులు సూర్యుడు మహాలక్ష్మికి నివాళి అర్పిస్తాడు. కిరణోత్సవం ఉత్సవం నిర్వహిస్తారు. జనవరి ముప్పై ఒకటి మరియు నవంబరు తొమ్మిదో తేదీన అమ్మవారి పాదముల మీద, ఫిబ్రవరి ఒకటివ తేదీ మరియు నవంబరు పదో తేదీ ఛాతీపైన, ఫిబ్రవరి రెండు మరియు నవంబరు పదకొండవ తేదీలలో మహాలక్ష్మి శరీరమంతా నేరుగా సూర్యకిరణాలు పడతాయి.
ఆలయం విశాలమైన ప్రాంగణంలో చుట్టూ ఎత్తైన ప్రహారీ గోడతో ఉంటుంది. ప్రాంగణం మధ్యలో ఉన్నాలయం ఒక అద్భుత కళాసృష్టి. ఆలయమంతా మనోహరమైన శిల్పాలతో నిండి ఉంటుంది. పశ్చిమాభిముఖంగా ఉండే గర్భగుడి ముందు వంద అడుగుల పొడవుగల విశాలమైన మండపం ఉంది. గర్భగుడి చుట్టూ సన్నని ప్రదక్షిణ మార్గం ఉంది. గర్భగుడిలో సుమారు ఆరడుగుల చదరంగా ఉన్న ఎత్తైన వేదికమీద రెండడుగుల పీఠంపై మహాలక్ష్మి కూర్చొని ఉన్న భంగిమలో మూడడుగుల ఎత్తైన మూర్తి ఆకర్షణీయంగా దర్శనమిస్తుంది ఉంటుంది. మహారాష్ట్రీయులకు కొల్హాపూర్ అత్యంత పవిత్ర యాత్రాస్థలం. మహాలక్ష్మిని వీరు అంబాబాయి అని పిలుస్తారు. ఇక్కడ జరిగే నవరాత్రి ఉత్సవంలో ఆశ్వయుజ శుద్ధ పంచమినాడు ఉత్సవమూర్తిని నగరానికి తూర్పుగా ఉన్న తెంబ్లాయి అమ్మవారి ఆలయం వద్దకు ఊరేగింపుగా తీసుకుని వెళ్తారు. చైత్ర పూర్ణిమ రోజున జరిగే ఉత్సవంలో అమ్మవారిని నగరమంతా ఊరేగిస్తారు. క్షేత్రపురాణ ప్రకారం అగస్త్య మహాముని ప్రతి సంవత్సరం కాశీ వెళ్లి విశ్వనాథుణ్ణి దర్శించుకునేవాడు. అయితే వృద్ధాప్యంలో సుదూరంలో ఉన్న కాశీనగరాన్ని దర్శించుకోవడం కష్టమనిపించి శివుడి గురించి తపస్సు చేశాడు. శివుడు ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాడు. అగస్త్యుడు తాను వయోభారంతో ప్రతి సంవత్సరం కాశీలో ఉన్న విశ్వనాథుణ్ణి దర్శించుకోలేకపోతున్నానని, కాశీకి ప్రత్యామ్నాయంగా క్షేత్రం తెలుపమని అక్కడే తాను శివుణ్ణి దర్శిస్తానని కోరాడు. కాశీతో సమానమైన ప్రాశస్త్యం గలనగరం కొల్హాపురమని, అక్కడ శ్రీ మహాలక్ష్మి అమ్మవారు కొలువయున్న క్షేత్రదర్శనం తనను కాశీలో దర్శించుకున్నంత పుణ్యఫలాలనిస్తుందని చెప్పాడు. ఆ ప్రకారం అగస్త్యుడు కొల్హాపూర్లో మహాలక్ష్మిని, అతిబలేశ్వర స్వామిని దర్శించి పునీతుడయ్యాడని ఇక్కడి స్థలపురాణాల ద్వారా అవగతమవుతోంది. ఈ నగరం ప్రాథమికంగా కరవీరపురమనే పేరుతోనూ పిమ్మట కోల్పూర్ అని, కోల్గిరి అని, కొలదిగిరి పట్టన్ అని పిలిచేవారు. కొల్ల అనగా లోయ, పూర్ అనగా పట్టణం. అందువలననే ఈ పవిత్ర క్షేత్రం కొల్హాపూర్ అని పిలువబడుతున్నది. కొల్హాపూర్ క్షేత్రం ఛత్రపతి శివాజీ ఏలుబడిలో వృద్ధి చెందినది. సర్వదేవకృత లక్ష్మీ స్తోత్రం కనీసం నలభై ఒకటి రోజులు క్రమం తప్పకుండా బేసి సంఖ్యలో వయసును బట్టి వీలైనన్నిసార్లు పారాయణ చేసి ప్రతి శుక్రవారము అమ్మవారికి ఆవుపాలతో చేసిన పరమాన్నము నైవేద్యముగా పెట్టినవారికి ఎన్ని కష్టములు ఉన్ననూ కష్టములు తొలగి సమస్త సంపదలు లభిస్తాయి. వివాహము ఆలస్యమవుతున్న వరులకు అతి త్వరలో సౌందర్యవతి, అనుకూలవతి అయిన కన్యతో వివాహముమై లక్ష్మీదేవి వంటి భార్య లభిస్తుంది. అమ్మవారికి రోజూ ఐదు సార్లు అర్చన జరుగుతుంది. ఉదయం ఐదు గంటలకు శ్రీ మహాలక్ష్మీదేవికి సుప్రభాత సేవ చేస్తారు. కాకడ హారతి ఇస్తారు. ఉదయం ఎనిమిది గంటలకు షోడశోపచార పూజ నిర్వహిస్తారు. మధ్యాహ్నం, సాయంత్రాలలో పూజ, షేజ్ హారతి జరుపుతారు. అమ్మవారికి ప్రతి శుక్రవారం ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. చైత్రమాసంలో వచ్చే పౌర్ణమితో పాటుగా నవరాత్రులప్పుడు అమ్మవారికి వేడుకలు జరుపుతారు. ప్రతి శుక్రవారం సాయంత్రాలలో పౌర్ణమి నాడు అమ్మవారిని ఆలయం వెలుపల ఊరేగిస్తారు. దర్శన సమయం ఉదయం నాలుగున్నర నుండి రాత్రి పదకొండు వరకు. మహాలక్ష్మి ఆలయమునకు వెనుక భాగమున శ్రీమహాలక్ష్మి ధర్మశాలనందు ఏసీ, నాన్ ఏసీ రూములు అద్దె ప్రాతిపదికపై దొరకును. మరియు కొల్హాపూర్ రైల్వే స్టేషన్ నందు రిటైరింగ్ గదుల వసతి ఉన్నది. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.